ఫ్రెండ్స్, ఎలాగున్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. Welcome mana yaswanth channel. ఈరోజు మీకు నేను ఒక స్వయంభూ విగ్రహం గురించి చూపించబోతున్నాను విజయనగరం జిల్లాలోని. ఇది నెల్లిమర్ల మండలం సారిపల్లి గ్రామంలోని స్వయంభూ విగ్రహం వెలిసింది. ఈ దేవాలయం చరిత్ర గురించి మనం తెలుసుకుందాం. స్వయంభూ విగ్రహం కార్తీక మాసం పర్వదినాల్లో చాలా పవిత్రంగా వచ్చి దర్శనం చేసుకుంటారు. మనం దర్శనం చేసుకుందాం, చరిత్ర కూడా తెలుసుకుందాం. మనం ఎలాగెళ్ళాలంటే విజయనగరం నుంచి డైరెక్ట్గా వచ్చిన తర్వాత మనం ప్రేమస్వామి దాటుతాం కదండి. దాటిన వెంటనే ఒక 1 కిలోమీటర్లో అయ్యప్ప స్వామి టెంపుల్ దాటిన తర్వాత రైట్ సైడ్ నుంచి 2 km లోపలికి వెళ్తే మళ్ళీ రైట్ సైడ్ అక్కడ భారత ప్రభుత్వాన్ని బోర్డు కనిపించింది కదా, అక్కడి నుంచి జస్ట్ ఒక 10-20 ఫీట్స్లో మీకు చూపిస్తున్న లొకేషన్ చూసారా. కానీ మన కార్తీక మాసంలోని అసలు కిటకిటలు ఆడుతూ ఉంటుందండి ఈ దేవాలయం. చాలా మంది దర్శనం చేసుకుంటారు. చాలా పవిత్రమైన దేవాలయం అన్నమాట. దీన్ని దేవతలు కట్టారని అంటారు. దీని చరిత్ర గురించి ఈ దేవాలయం 9వ శతాబ్దంలో నిర్మించబడిందండి. ఎవరి చేత అంటే అప్పుడు కళింగ రాజులు ఉన్నారు కదా, వాళ్ళ పాలన నిర్మించబడింది. ఆ కాలంలో మనకి కళింగ ప్రాంతం ప్రస్తుతం మనకి ఒరిస్సా, ఛత్తీస్గఢ్ ఉంది కదా, తూర్పు తెలంగాణ మరియు ఈశాన్య ఆంధ్రప్రదేశ్ విస్తరించి ఉండేది. అప్పుడు ఆ దేవాలయం ఆ కాలం కళింగ శిల్పకళ ఉంది కదా, ఆ శైలిలో ఒక అద్భుత ఉదాహరణ అన్నమాట ఈ శైలి కట్టడం మనకి. దీని గురించి మన మిత్రుడికి కొంచెం తెలుసు, అతను రూపంలో మనం తెలుసుకుందాం. బోర్డులో ఏం లేదండి, ఎవరైనా ఏవైనా డిస్ట్రాయ్ చేసినా వాటికి 10,000 జరిమానము, జైలు శిక్ష ఇవన్నీ ఉంటాయన్నమాట. అందుకు పాతకాల గుళ్ళు కాబట్టి మనకి 1000 సంవత్సరాల కిందటివి, వీటిని జాగ్రత్తగా మనం చూసుకోవాలి. ఇలాంటి దేవాలయాలు మనం కాపాడుకోవాలి.
పాత విగ్రహాలు ఎలా చెక్కారో అసలు చాలా బాగా చెక్కారు. నందిని చూడండి, అలా శివుడి విగ్రహం చూడండి, ఉసిరి చెట్టు చూసారా ఫ్రెండ్స్? చూడండి, మీకు గుడి చూపిస్తున్నాను ఫ్రంట్ వ్యూ. చాలా పురాతనమైనది ఇది, 1000 సంవత్సరాల చరిత్ర ఉంది దీనికి. మా ఫ్రెండ్ అడిగి తెలుసుకుందాం దీని గురించి చరిత్ర అంతా తను చెప్తాడు. ప్రదక్షిణ చేసుకుందాం ఫస్ట్. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. విఘ్నేశ్వరుని దర్శనం చేసుకోండి. చూసారు ఈ కట్టడాలంతా. మీకు ఇంతకుముందు జయంతిలో శివుడి విగ్రహం చూపించాను. ఇది ఒక స్వయంభూ. దీని గురించి మా ఫ్రెండ్ అడిగి తెలుసుకుందాం, అతనికి తెలుసు, అతనికి తెలిసింది అతను చెప్తారు. చూడండి పురాతన చక్కడాలు ఎంత బాగున్నాయో అసలు. వీటిని మనం కాపాడుకోవాలండి. అసలు ఈ చక్రాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు ఒక పురాతన దేవాలయం గురించి తెలుసుకుందాం. నా ఫ్రెండ్కి తెలుసు దాని గురించి, అతను చెప్తారు వివరంగా, మీరు వినండి.
అందరికీ నమస్కారం. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ mana yaswanth ప్రేక్షకులందరికీ నమస్కారం తెలుపుకుంటూ, నేను ఆయన తెల్లవారి నుంచి ఏరుల్లో దిగాము, చెట్లలో దిగాము, తుప్పల్లో దిగాము, అన్నిట్లో దిగాము. శివుడి దర్శనం మాత్రం కలగలేదు. కానీ ఇన్నాళ్ళకి స్వామి తాలూకు ఆజ్ఞ ఎలాగుందంటే, ప్రదోష వేళలోని అంటే మామూలు మధ్యాహ్నాస్త వేళలోని దేవతలందరూ స్వామివారిని సేవించుకోవడానికి వస్తారు. అలాంటి సమయంలో స్వామివారి యొక్క దర్శనం కలగడం మా యొక్క అదృష్టం అనే భావిస్తున్నాను నేను. అయితే ఈ స్వామివారి యొక్క దేవాలయం మనకి ఇక్కడ స్థానికులు బట్టి చెప్పుకుంది ఏమిటంటే, దేవతలచే నిర్మింపబడ్డ ఆలయం. అందుకు ఈ దేవాలయం చూస్తే చాలా విభిన్నాకారాలైనటువంటిది ఈ యొక్క శిల్పాలు, స్ట్రక్చర్స్ మనకు కనిపిస్తాయి. మనకి దేవాలయంలోని ఎక్కడైనా ఇక్కడ చూసినట్టయితే ద్వారం యందు అమ్మవారు ఉన్నారండి ఇలాగా.
ఉంటుంది. ఇదిగోండి.
అయితే దశమహావిద్యలు, నవదుర్గలు వీళ్ళందరూ ఈ యొక్క దేవాలయం మీద ఉన్నారు. ఇవి చూస్తే ఈ యొక్క రాళ్ళని స్ట్రక్చరింగ్ చూస్తే ఇది ఎప్పటి దేవాలయం కాదు, దేవతలచే నిర్మింపబడ్డ దేవాలయం. లక్ష్మీదేవి అమ్మవారు ఉన్నారు. ఎందుకు ఉన్నారు అంటే అయ్యవారి యొక్క జాడ ఎవరు చెప్పాలి, తండ్రి యొక్క జాడ తల్లే చెప్తుంది. అలాగా స్వామివారి కిందే ఉన్నారు అని చెప్పి అమ్మవారు మనకి పైన సింబాలిక్ గా మనకి దర్శనమిస్తారు.
దరిద్రాయ
కృతం దానం శూన్యలింగస్య పూజనం అనాథ ప్రేత సంస్కారం అశ్వమేధైన సమం విదుహు అన్నారు. అంటే దరిద్రుని చేసే దానము, శూన్యలింగస్య పూజనం, ఇలాంటి దేవాలయాల్లో చేసే శివ పూజ ఎక్కడా పూజలు అందుకోవట్లేదు. మనకి తెల్లవారు ఎవరో ఊరు వాళ్ళు వస్తారు, వాళ్ళు పూజ చేస్తారు. అలాంటి సేవలు, అలాంటి గుళ్ళో చేసే పూజ, అనాథలకు చేసే అనాథ ప్రేత సంస్కారాలు ఇలాంటివన్నీ చేస్తే కలియుగంలోని అశ్వమేధం చేసినంత ఫలితం వస్తుందట. అందుకు మా వంతుగా ఈరోజు మేమేంటంటే, మా బ్రదర్ ఉన్నారు యశ్వంత్ అన్న, చూపించడానికి చాలా ప్రయత్నించాం, చాలా కష్టపడ్డాము, నిరాశ చెందకుండా వచ్చాం కాబట్టి పరమశివుడి యొక్క జాడ తెలిసింది. అయితే ఈ గుడి గురించి తెలుసుకుని ఉన్నారు. ఆదో పూజ్యో గణాధిపః. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి వినాయకుడు ఉంటాడు. స్వామివారు ఏమిటి చేస్తారంటే ఇక్కడ రక్ష, అదిగోండి వినాయకుళ్ళు ఉన్నారు. మనకి 8 మంది వినాయకుళ్ళు ఇలా కనిపిస్తారు. ఈయన చండికేశ్వరుడు అంటారు. శివాలయ ప్రాశస్త్యంలోని చండికేశ్వరుని యొక్క ప్రాశస్త్యం చాలా ఉంది. చండికేశ్వర స్వామి అంటారు. స్వామివారికి రక్ష. మనకి ఇలా చూసుకున్నట్టయితే ఈయన దక్షిణామూర్తిలాగా ఉన్నారు. స్వామివారు విజ్ఞాన ప్రదర్శన అంటే స్వామివారు ఏమిటి చేస్తారంటే మనకి జ్ఞానం గట ఇస్తారు దక్షిణామూర్తి వారు. ఇక్కడ చూస్తే అమ్మవారు ఉన్నారు. మరియు ఇక్కడ చూస్తే ఈ క్షేత్రానికి ఒక కాపల భద్రకాళీదేవి అమ్మవారు కూడా మనకి ఇక్కడ దర్శనం ఇస్తున్నారు. శరణాగత దీనార్థ పరిత్రాణ పరాయణే సర్వస్యాస్య హరే దేవి నారాయణీ నమోస్తుతే. ఇక్కడ మన కాలభైరవ స్వామివారు కూడా ఉన్నారు. అలాగా ఇలా చూసుకున్నట్టయితే స్వామివారి యొక్క చూడండి, ఈ గుడి యొక్క స్ట్రక్చర్ కూడా చూడండి. దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు భక్తుడు అనేవాడు ఎప్పుడు, మనం అనేవాడు ఎప్పుడు వినమ్రుడవై ఎంత పెద్ద పెద్ద సాధువు సంతులు వచ్చినా ఇలా ఒంగోనే వెళ్తాం కాబట్టి స్వామివారి దగ్గరికి ఇలా వెళ్తున్నాము.
ఇది DibbiLingeswaraSwamy వారి స్వయంభూ సాక్షాత్ వెనకాతల అమ్మవారు ఉన్నారు. స్వామివారికి అభిషేకం చేసుకుందాం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో శంకర.
హర హర మహాదేవ శంభో శంకర. ఇలా చూసుకుంటే పైన కూడా మీరు గోపురం చూసుకున్నట్టయితే అస్సలు మనకి మానవులకి అది అంతు పట్టదు. అటువంటి దేవతలచే నిర్మింపబడ్డ ఆలయం ఇది. అందరూ దర్శించి, ఎవరైతే దూరాభార ప్రాంతాల నుంచి రాలేని వారు ఈ వీడియో ద్వారా అయినా దర్శించి స్వామివారి యొక్క అనుగ్రహం పొందుతారని ప్రార్థిస్తూ అందరికీ నమస్కారం. ఓం నమ శివాయ.
మీకు ఈ దేవాలయం గురించి అంతా తెలియజేశాను ఫ్రెండ్స్. కంపల్సరీగా వీడియో చూసే ముందు ఒక లైక్ చేయండి. లైక్ చేస్తే మాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఈ దేవాలయం వచ్చి అందరూ దర్శించుకోండి ఫ్రెండ్స్. ఇలాంటివి ఎన్నో పురాతనమైన దేవాలయం గురించి నేను మీకు చెప్తాను. మా తమ్ముడి దయవల్ల ఈరోజు మీకు మొత్తం అంతా ఇన్ఫర్మేషన్ అని నేను అనుకుంటున్నాను.
హాయ్.
నాకు తెలియదు, ఆ తమ్ముడికి అంతా తెలుసు. అతను తెలిసింది చెప్పారు. ఏమైనా తప్పు చెప్తే క్షమించండి. శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర, మహాదేవ శంభో శంకర, మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.
విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ కాళాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ శివాయ శ్రీమన్ మహాదేవాయ నమో నమః.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. పరిసరాల్లో ఉన్న మొక్కలన్నీ మీకు చూపిస్తున్నాను. చాలా బాగా పెంచుతున్నారు వీళ్ళు. మందార మొక్కలు చూసారా? మీకు ఒక పురుగు చూపిస్తాను చూడండి, ఎంత న్యాచురల్గా ఎంత బాగుందో. హనీ తింటుంది చూసారా? మీకు ఇంకా జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. నేచర్ చాలా అందంగా ఉంటుందండి. అలాగా చూడండి గుడి, మీకు సరౌండ్ చూపిస్తున్నాను. మీకు ఇన్ఫర్మేషన్ ఉందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మాకు తెలిసింది మీకు తెలియజేశాను. ఇలాంటి పురాతన దేవాలయాలను కవర్ చేయాలి, ఇంకా మంచి అద్భుతమైన నేచర్ ప్లేసెస్ కవర్ చేయాలని నేను అనుకుంటున్నాను. మీకు తెలియజేయాలి, మీకు చూపించాలనుకుంటున్నాను.
నాకు తెలియకపోయినా తెలుసుకొని ఈ వీడియోలో మీకు మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అనుకుంటున్నాను. స్కిప్ చేయకుండా చూడండి, ఒక లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే మంచి మంచి నేచర్లో ప్లేసులన్నీ మీకు కవర్ చేస్తాను. సబ్స్క్రైబ్ చేయకపోతే.